హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే reethu అయితే ఎలిమినేషన్ అయిపోయిందండి. ఇదంతా BiggBossPlan అని చెప్పేసి చాలామందికి అర్థమైపోయింది. అంటే తను టాప్ ఫైవ్లో ఉంది అన్నిట్లో కూడా. లాస్ట్ వీక్ నుంచి చూసినా కూడా అసలు ఈసారి వచ్చేసి sumansheety eliminate అవుతాడని చెప్పేసి ninety nine point nine percent అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే లాస్ట్ వీక్ నామినేషన్స్లో కూడా సుమన్ శెట్టియే ఉన్నాడు. సో ఈ వారం ఎలిమినేట్ అయిపోతాడని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నారు జనాలు కూడా. అండ్ మొన్నటి వరకు కూడా చాలామంది రివ్యూవర్స్ కూడా సుమన్ శెట్టి ఆర్ లేకపోతే సంజన అంటే ఫస్ట్ తను సంచాలకుగా బాగా చేసింది కానీ సెకండ్ టైం కరెక్ట్గా చేయలేదు. సో అందుకనే తను ఫస్ట్లో టాప్లోకి వచ్చింది కానీ మెల్లమెల్లగా తన ఓటింగ్ తగ్గిపోయి లీస్ట్లోకి వచ్చిందని చెప్పేసి చాలామంది అన్నారు. అండ్ సుమన్ శెట్టి సంజన ఎలాగో ఉంటుంది, ఎందుకంటే తను టాప్ ఫైవ్లో ఉండాలి అని చెప్పేసి బిగ్ బాస్ కోరుకున్నారు. సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోతాడు అని అనుకున్న వాళ్ళందరికీ దిమ్మ తిరిగే షాక్ అయితే బిగ్ బాస్ ఇచ్చాడండి. రీతుని ఎలిమినేట్ చేస్తే అసలు ఏమొస్తుంది అనే ప్లానింగ్ ఏంటి అని అంటే, డీమాన్ పవన్తో కలిసి reethu గురించి సంజన అయితే ఎలాంటి కమెంట్స్ చేసిందో అందరికీ తెలిసిందే. ఇది పక్కన పెడితే వీళ్ళిద్దరూ అతుక్కపోయి ఉంటున్నారు. ప్రతి డెసిషన్ కూడా వీళ్ళిద్దరు కలిసే తీసుకుంటున్నారు. అండ్ ఏ ఆటోలో అయినా కూడా రీతుకి పవన్ సపోర్ట్ చేస్తున్నాడు అండ్ పవన్కి reethu సపోర్ట్ చేస్తుంది. మొన్న మన వీటి టవర్ కట్టే దాంట్లో కూడా అందరూ కూడా రీతుని అయితే టార్గెట్ చేశారు. అండ్ demon pavan వచ్చేసి కళ్యాణ్ని టార్గెట్ చేశాడు. సో ఇక్కడ తనుజ క్లియర్గా చెప్పింది, కళ్యాణ్ని ఎవరైతే టార్గెట్ చేస్తారో నేను వాళ్ళకి ఆపోజిట్లో ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తా అని చెప్పేసి రీతునైతే టార్గెట్ చేసింది. ఇక్కడ కూడా demon pavan reethu గురించి ఆలోచించిండు. అండ్ తనుజ అడిగింది, నీ గురించి నువ్వు ఆడు అని చెప్పేసి టీం గురించి ఆడను అని ఒక మాట అన్నావు అని చెప్పి అనగానే, అవును నేను reethu కెప్టెన్గా చూడాలి అనుకున్నా, నేను టీం కోసం ఆడలేదు అని చెప్పేసి అప్పుడు కూడా అన్నాడు. సో biggbossPlan ఏంటి అని అంటే, రీతును పంపిస్తే తన గేమ్ ఒక్కటే వారం ఉంది, ఏమైనా చేంజెస్ కనిపిస్తాయా అండ్ తను ఎలా ఉండబోతున్నాడు, తన మూడ్ స్వింగ్స్ ఏంటి, reethu లేకుండా హౌస్లో ఏకాకిలా ఉంటాడా లేకపోతే అందరితో కలిసి ఉంటాడా అనేది చూడాలని చెప్పేసి బిగ్ బాస్ కోరుకుంటున్నారు. అండ్ చాలామంది కూడా పవన్ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారండి. కానీ reethu ఎలిమినేషన్ అయితే అన్ఫేర్ అని చెప్పేసి చాలామంది అంటున్నారు. తను టాప్ ఫైవ్ ఉండాల్సిన కంటెస్టెంట్ అయినా ఎలిమినేట్ చేశారు ఓన్లీ వీళ్ళిద్దరి బాండింగ్ వల్ల అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ రీతుకు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. తన ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి ఎలా ఉంది ఏంటి అనేది, తన కోటింగ్ జబర్దస్త్గా పడిందని చెప్పేసి చాలామంది అన్నారు. సుమన్ శెట్టి ఇప్పటివరకు ఎలా ఉన్నాడు, ఇంత దూరం ఎలా వచ్చాడని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు.
తనకి సపోర్ట్ చేసేవారు తనకు చేస్తూనే ఉన్నారు. కానీ top five contestant Suman Shetty అయితే కాదు, reethu ఉండాలి అని చెప్పి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక షాక్ అండి. అండ్ reethu అయితే ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చేసింది. ఇక టాప్ ఫైవ్ ఒకటే వారం ఉంది. ఏం జరగబోతుంది? తనుజ విన్నర్ అవుతుందా లేడీ, అండ్ కళ్యాణ్ విన్నర్ అవుతాడా? వీళ్ళిద్దరికి వన్ టూ పర్సెంట్ తేడాతోటి ఓటింగ్ నడుస్తుందండి. ఇక మీరే నిర్ణయించాలి ఎవరి ఓటింగ్ ఏంటి అనేది.